Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా తయారు చేసుకుని పరమాన్నాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా దీనికోసం ఒక మందపాటి బౌల్ని తీసుకొని అందులోకి వన్ కప్పు బియ్యాన్ని వేసుకొని వాటిని బాగా వాష్ చేసుకోవాలి. తరువాత అందులోకి మూడు కప్పుల వాటర్ని వేసుకొని తర్వాత దానిని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై పెట్టుకొని ముందుగా దానిని ఉడికించుకోవాలి. తర్వాత వేరొక స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి మూడు స్పూన్ల నేతిని వేసుకొని కొన్ని జీడిపప్పు, కిస్మిస్ అలాగే కొబ్బరి ముక్కలను వేసుకొని వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా నేతిలో వీటిని వేయించుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకొని ఉడుకుతున్న రైస్ను పైకి వచ్చిన పొంగును తీసుకుంటూ అది దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా రైస్ పూర్తిగా ఉడికిపోయిన తర్వాత తురుముకున్న వన్ కప్పు బెల్లాన్ని అందులో వేసుకోవాలి. ఇలా బెల్లాన్ని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత అందులోకి half spoon salt, half spoon ఇలాచి పొడిని కూడా వేసుకొని బెల్లం పూర్తిగా కరిగేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దానిని ఉడికించుకోవాలి. చూసారా అండి, ఈ విధంగా బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత మనం ముందుగా నేతిలో వేయించుకున్న వాటిని అందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దానిని కిందకి దించుకొని అందులోకి వన్ గ్లాస్ పాలను వేసుకోవాలి. ఈ విధంగా స్టవ్ పై నుంచి కిందకి దించుకున్న తర్వాత మాత్రమే పాలను వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక పది నిమిషాల వరకు దానిని పక్కన పెట్టుకొని పది నిమిషాల తర్వాత దానిని తీసి చూస్తే మనకి ఎంతో టేస్టీగా సింపుల్గా తయారు చేసుకుని paramannam రెడీ అవుతుంది. ఇది ప్రసాదంగా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి.